చీకట్లు క్రమ్మిన అరఘడియలో భూమిపై జలములు ఇంకిపోయేను. అందుకు ముందున జలప్రళయం వచ్చేను. లక్షకు పైగా జనులు నీటిపాలైపోయేని. వృక్షములు మొదళ్లయందున కొమ్మలయందున ప్రేతములు వ్రేలాడబడేని. గోతికి మితిమీరి శవాలు పాతబడేను. నామములు లేక నరులెందరో చచ్చేని. అమెరికా దేశము ఒకటి పుట్టేను. అందు భూకంపాలు బహుగాను కలిగేను. కాశీలో గంగకు వరదలొచ్చి వేలాది గ్రామాలు నాశనమయ్యేను. త్రివేణీ సంగమాన వరద నీరొచ్చి పదివేల ఇరవై నాలుగిండ్లు నేలకరిచేను. ఇన్నూట డెబ్భై వేలు అనగా రెండు వందల డెబ్భై వేల జనులు సమసిపోయేరు. టర్కీ దేశాన గొప్ప సుడిగాలి పుట్టేను. అందున కొందరు మడసేరు. భాద్రపద మాసాన మధ్యదేశమునందు భూకంపము వచ్చేను. నాల్గవ జామున ఇది వచ్చి నలుబది యూళ్లను నాశనం చేసేను.